అందరికీ నమస్కారం, నేను మీ Deepak Varma from Nest4Needy. ఈరోజు మనం అయితే Laxmi Kuteer అనే ఫ్లాట్ చూడడానికి వచ్చాము. ఇది కొంపల్లిలో అయితే లొకేటెడ్ అయ్యింది. This is Laxmi Kuteer. And ఇది లక్ష్మీ ఇన్ఫ్రాటెక్ ప్రైవేట్ లిమిటెడ్ అనే బిల్డర్స్ కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఇందులో ఓన్లీ 401 అయితే అవైలబుల్ ఉంది కదా, ఇప్పుడు వెళ్ళి చూద్దాం రండి. సో మనకి వెనుక కనిపించే స్పేస్ అంతా parking space and only 4 car parkings అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడైతే స్టేర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. And this is watchman area. ఇక్కడ ఓపెనింగ్లోనే మనకి ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది. This is 401, 4th floor east facing. ఇది ఒక్కటే ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉంది. సో ఇదంతా స్పేషియస్ హాల్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ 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 మీకు ఫర్నిచర్ వస్తుంది. అక్కడ టీవీ యూనిట్ అండ్ ఇది కిచెన్. ఇక్కడ సామాన్లు అవన్నీ పెట్టుకోవడానికి this is kitchen wash area. ఇది వాష్ ఏరియా కూడా వర్క్ చేస్తుంది మీకు. అండ్ బెడ్రూమ్కి వస్తే ఇక్కడనే ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఇది ఒక కామన్ వాష్రూమ్ అయితే ఉంది. Then ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ మీకు కబోర్డ్స్ అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా పార్టీషన్స్ ఉన్నాయి. ఇది this is another washroom, shower common. ఈ bedroom, this is a special bedroom. So ఇక్కడ ఇది బెడ్రూమ్. చూసారు కదా, ఇంత మంచి బాల్కనీ ఉంది ఇక్కడ. ఇక్కడ చుట్టుపక్కల అన్ని విల్లాసే ఉన్నాయి. అండ్ 1.3 కిలోమీటర్స్లోనే నేషనల్ హైవే అయితే ఉంది.
ఇది ఒక స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్, G+4తో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇది ఎగ్జాక్ట్లీ కోంపల్లిలో అపర్ణ పామ్ గ్రూవ్స్ అనే ఏరియాలో ఫేజ్ 3లో లొకేట్ అయి ఉంది. అండ్ ఈ ఫ్లాట్ నుంచి ఎగ్జాక్ట్లీ 1.3 కిలోమీటర్స్లోనే మనకి నేషనల్ ఫ్లైఓవర్ అయితే ఉంది. అండ్ ఆ ఫ్లైఓవర్ డైరెక్ట్ ORR connect అవుతుంది. అండ్ ఈ బిల్డింగ్ 200 స్క్వేర్ యార్డ్స్తో అయితే బిల్డ్ చేశారు. అండ్ ఈచ్ ఫ్లాట్ వచ్చేసి 800 SFT వస్తుంది. అండ్ ప్రతి ఒక్క ఫ్లాట్కి 25 UDS అయితే వస్తుంది. అండ్ ఇక్కడ గజం రేటు కూడా 1,10,000 వరకు నడుస్తుంది. అండ్ ఈ Laxmi Kuteer బిల్డింగ్లో అయితే మనకి ప్రతి ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి east facing and west facing. And west facing price వచ్చేసి 36 lakhs, east facing price వచ్చేసి 39 lakhs. Almost 36 lakhs flats అన్నీ సేల్ అయిపోయాయి. అండ్ ఈస్ట్ ఫేసింగ్ అయితే ఒకటి ఒక ఫ్లాట్ ఉంది, అది కూడా 401లో ఉంది. అండ్ 401 నుంచి బాల్కనీ వ్యూ కూడా చాలా బాగుంది. అండ్ మంచి ఫ్రెష్ ఎయిర్ కూడా వస్తుంది. సో ఈ ఫ్లాట్ అయితే మనకి HMDA approved. And మీకు 80% వరకు లోన్ వస్తుంది, 20% అగ్రిమెంట్ కట్టాలి.